నిజం కాబట్టి. అంతేగాని అమ్ముడు పోవడం ఉండదు ఇక్కడ.
స్క్రిప్చర్స్ విషయంలో ఆయన అభిప్రాయాలు ఆయన బలంగా ఆయన వర్షం ఆయన చెప్పారు, నా విషయం.
అవును అవునవును
కానీ ఇది సామాజిక అంశం, కానీ ఇది సామాజిక అంశం, కానీ ఇది సామాజిక అంశం, కానీ ఇది సామాజిక అంశం.
కరెక్ట్.
సామాజిక అంశం విషయంలో కూడా మీరిద్దరు కొట్టుకోవాలి
బాగా గుర్తుపెట్టుకోండి, సామాజిక అంశాల విషయంలో కొట్టుకోకూడదు, అందరూ కలిసే మాట్లాడాలి. ఈ కరుణాకర్ని అడుగుదాం, కరుణాకరు, ఇదే విషయం, ఇదే సామాజిక సమస్య మీ హిందూ సమాజం మధ్య వచ్చినప్పుడు నువ్వు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ఇలాంటివి కేవలం క్రైస్తవుల మధ్య వస్తున్నాయా? నిత్యం రోజు బాబాలు, పంతుళ్ళు ఆడవాళ్ళను పాడు చేయడం, చంపటం, దారుణాతి దారుణమైన సంఘటనలు, మతం పేరు మీద మనుషులను చంపుతున్నారు. మణిపూర్లో చాలామంది చంపుకున్నారు. నువ్వు అంత నీతిమంతుడివి కదా, వచ్చేసి బయటికి ఇది సామాజిక అంశం, మతాంశం కాదు, ఒకరినొకరు చంపుకోవద్దు, అందరూ కలిసిమెలిసి ఉండండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చావారా నువ్వు? ఎరా వీడు కరుణాకర్ని అడగండి, ఇచ్చావా? ఒక్క స్టేట్మెంట్ ఇచ్చావా? ఇక్కడ కూర్చొని పత్తిత్తు కబుర్లు చెప్తున్నావా? చనిపోయింది ఎవరో క్రైస్తవుడు, అదే ఒక హిందూ బాబా చనిపోయి ఉంటే నువ్వు ఇంతే మాట్లాడతావా పత్తిత్తులాగా వచ్చి? చూడండి ఇంకేం మాట్లాడుతున్నాడు చూడండి.
అంటే సమన్వయ సమన్వయం చేయాల్సిన అంశంలో కూడా మీరిద్దరూ ఉండకూడదు అంటే ఎట్లా కుదిరింది?
ఏకాభిప్రాయం ఉండకూడదు.
సమన్వయం చేయాల్సిన అంశంలో కూడా మీరిద్దరూ ఉండకూడదు అంటే ఎట్లా కుదిరింది?
ఏకాభిప్రాయం ఉండకూడదు.
సమన్వయం చేయాల్సిన అంశంలో కూడా మీరిద్దరూ ఉండకూడదు అంటే ఎట్లా కుదిరింది?
ఏకాభిప్రాయం ఉండకూడదు.
సమన్వయం చేయాల్సిన అంశంలో కూడా మీరిద్దరూ ఉండకూడదు అంటే ఎట్లా కుదిరింది?
ఏకాభిప్రాయం ఉండకూడదు.
అంటే మీరు సమన్వయం కోసం పనిచేయట్లా, సామాజిక
ఒరే నువ్వు సమన్వయం కోసమైనా పనిచేస్తున్నావా కరుణాకరు? మరి అదే సమన్వయం కోసం పనిచేసి ఉంటే రా, అందరం కూర్చొని మాట్లాడదాం, ఎక్కడ వివాదం ఉందో పరిష్కరించుకుందాం. మీరు మీరు ఎవరిని క్రైస్తవుల జోలు రాకుండా నువ్వు సమన్వయంగా పరిష్కరించుకుందాం. నువ్వు నిజంగా సమన్వయం కోసం పరిష్కరించుకునేవాడు అయితే ఒక పాస్టర్ ఈ దేశంలో లేకుండా చేస్తాను, నేను చచ్చిపోయేలోపు అంటావాను? ఒక బాబా ఒక హిందువు ఈ దేశంలో లేకుండా చేస్తాను, ఒక బాబా పంతులు లేకుండా ఈ దేశంలో లేకుండా చేస్తానంటే అది ఎంత ఎఫెన్స్ అవుతుంది? అది ఎంత నేరం? నువ్వు ఒక సమాజాన్ని సమాజాన్ని ఒక పాస్టర్ లేకుండా చేస్తే క్రిస్టియానిటీ ఉంటుందా మరి? ఎరా జాన్పాలు, కడుపుగా అన్నమా నువ్వు గడ్డి తింటున్నావా? తెలీదా నీకు? నీ క్రైస్తవులకి నీతి చెప్పడానికి వచ్చిందా పళ్ళు గిలీచుకుంటా? మరి వీడు అనే మాటలేంటి? వీడు సమన్వయపరుస్తాడా ఎవరిని? క్రైస్తవుల్ని, హిందువుల్ని? ఏది ఇంతవరకు ఎక్కడ ప్రయత్నించినట్లేదే. ఒక్క విషయం చూపించు. మణిపూర్ సంఘటన జరిగినప్పుడు, క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు, పాస్టర్లను కొట్టినప్పుడు, క్రైస్తవులు చచ్చిపోయినప్పుడు ఒక్క విషయంలో సన్మానం సమన్వయం చేసి మనకు వద్దండి ఇట్లాంటి వివాదం ఎందుకు అన్నట్టు ఒక్కటి క్రైస్తవుల గురించి ఒక్క పాజిటివ్ విషయం చెప్పినట్టు ఒక్క వీడియో పెట్టరా.
కడుపుకు అన్నమా నువ్వు గడ్డి తింటున్నావా? వాడి దగ్గరికి వెళ్ళి ఆడు పొగిడాడా నిన్ను? మరి నీకు ఎంత ఎదుటోళ్ళు పొగిడితే పళ్ళికిలిస్తావా? ఈ పిల్లడు చూడండి, ఎవడు ఈ లైలోకి వచ్చి పొగుడుతున్నా పళ్ళికిలించి నవ్వుతుంటాడు. వీడి వెనక వీపు వీడి కనపట్లా. వీడు వెళ్ళేదారి ఎంత గర్విష్ఠుడో, వీడు ఎంత సంఘానికి హాని కలిగిస్తున్నాడో వీడికి అర్థం కావట్లేదు. వీళ్ళు ఇతరులు పొగుడుతున్న పొగడ్తల పేరు మీద కళ్ళు మూసుకుపోయాయి వీడికి.
సమరసం కోసం పనిచేయట్లా, మీరు తగలబెట్టడానికి పనిచేస్తున్నారు. మీతో పాటు తగలబెట్టడానికి జాన్ పాల్ ఎందుకు రావట్లేదు అని
ఎవరు
కాబట్టి నేను
అడుగుతున్నారు.
ఏమండి క్రైస్తవులు తగలబెట్టడానికి పనిచేస్తున్నారా?
దాని గురించి ఇప్పుడు ఇక్కడ
వీడొక్కడే, ఎవరు జాన్పాల్ ఒక్కడే రావట్లేదంట. ఏంట్రబ్బా అంత అంత ప్రేమ జాన్పాల్ మీద? ఏంటి జాన్పాల్ అంత అంత గొప్పతనం ఏం చూసావు నువ్వు? ఇంటికి వచ్చి చూసావా? ఇంటికి వచ్చి చూసావా? అసలు ఎట్లా బతుకుతున్నాడు, ఏం పని చేస్తున్నాడో తెలిసే చేస్తున్నావా? చెప్పండి.
ఇక్కడ.
అడుగుతున్నా జాన్పాల్, నువ్వు నిజంగా కడుపుకు అన్నం తినేవాడివైతే మనిషి జన్మ ఎత్తితే కరుణాకర్ నిన్ను పొగిడాడుగా, క్రైస్తవ సమాజంలో నువ్వు మంచోడివి, నిజాయితీగా నిలబడ్డావు, అవునంటే అవును, కాదంటే కాదని. నేను చెప్తున్నా కరుణాకర్ని నువ్వు ఈ ప్రశ్నలు అడగగలవా? ఈ ప్రశ్నలు ఏమని ఇప్పుడు చెప్తాను చూడు. నువ్వు అడగగలవా? క్రైస్తవులైనా నువ్వు ప్రశ్నించడానికి వచ్చింది బుద్ధిహీనుడా? తప్పు తప్పు తప్పును తప్పుగా, ఒప్పు నొప్పుగా నువ్వు ప్రశ్నించవా? క్రైస్తవులనే ప్రశ్నించడానికి వస్తావా? ఎవరే బాబు, ఎవరో నీకు ఇచ్చింది ఆ ప్రశ్న, ఆ పరిచర్య? ఈ మనగాడు క్రైస్తవులనే ప్రశ్నిస్తాడంట, అన్యుల జోలు వద్దంట అని చెప్పాడా దేవుడు? ఏ నాకు ఒక రిఫరెన్స్ చూపించు. చేతగాని మనుషులు చూడండి. ఇప్పుడు ఇలాంటి ఇలాంటి దరిద్రం ఎంత ఉందో వాళ్ళ మతంలో. ఇట్లాంటి ఒక మచ్చుకు చూపిస్తారు.
లో కూడా బంగారాన్ని మనం తీసుకోవచ్చు. ఇప్పటికీ రష్యా, అమెరికా వాళ్ళు మన భారతీయ గోవుల పైన పేటెంట్ రైట్స్ తీసుకొని గోమూత్రం నుంచి మొన్న మీరు చూసుకున్నట్లయితే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, ఇరవై టన్నుల బంగారాన్ని సేకరించారు.
గోమూత్రం నుండి గూగుల్లో సెర్చ్ చేయొచ్చు అంట. ఏది ఆవు, మన మన భారతీయ ఆవుల నుండి ఇరవై టన్నుల బంగారం తీశారట.
గోమూత్రంలోంచి బంగారం సేకరణ జరుగుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్, టెస్టింగ్ రిజల్ట్, దాని రిపోర్ట్స్ అన్ని కూడా గూగుల్లో ఉన్నాయి.
ఒరిని ఏ గూగుల్ రా?
అయితే ఈ యొక్క ఆవు పేడ ఏదైతే ఉందో గోమూత్రం మరియు గోమయం, ఈ గోమయంలో ఇథలిక్, ఇథలిన్ అనేటటువంటి రెండు రకాల బయోగ్యాసెస్ ఉత్పన్నమవుతాయి.
గూగుల్లో వంద ఉంటాయి రా బాబు, నేను పెడితే కూడా గూగుల్లో ఉంటుంది. ఓయమ్మా, సై సైన్స్ శాస్త్రవేత్త వచ్చాడండి. వీళ్ళు ఇప్పుడు పంతులు కాదు, శాస్త్రవేత్తలు.
ఇది ప్రపంచంలో ఏ జంతువుకి కూడా ఉత్పన్నం కాదు, కేవలం ఆవుకు మాత్రం.
అరే అవునా,
ఈ ఇథలిక్, ఇథలిన్ అనేటటువంటి బయోగ్యాస్ ప్రస్తుతం హాస్పిటల్లో మనందరం ఆక్సిజన్ సిలిండర్
ఇటలిక్ ఇటలీన్ అంట. ఇప్పుడు గూగుల్లో ఉంటుందంట. అసలు అసలు ఒరిజినాలిటీ ఏంటో చెప్తాను చూడండి. అసలు గూగుల్లో ఏముంది? ఇటలిక్ ఇటలీ అంట. చూద్దాం, నేను కొట్టి చూశాను, అందులో ఏం చెప్తుందో చూద్దాం.
గోమూత్రంలో ఆవు పేడలో బంగారం ఉండడం అనేది ఏంటి? రెండు వేల పదహారు జునాగఢ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నివేదిక ప్రకారం దేశీ ఆవు పేడలో ట్రేస్ అమౌంట్లో బంగారం పర్సెంటేజ్ ఉందని ఉండవచ్చని అన్నారంట. అంతే, ఉండవచ్చని. అయితే ఇది ఖచ్చితంగా వ్యాపారపరంగా బంగారాన్ని తీయగలిగే స్థాయిలో ఉందని ఎటువంటి శాస్త్రీయ ప్రామాణికమైన ఆధారాలు లేవు. ఇరవై కేజీల బంగారం రష్యాలో ఆవు పేడ నుంచి తీశారన్నది పచ్చి అబద్ధం, సోషల్ మీడియాలో వచ్చిన శాస్త్రీయ ప్రమాణాలు లేని ప్రచారం. ఇటాలిన్ ఇటాలిక్ అనేది ఏదైతే ఉందో ఇవి శాస్త్రీయబద్ధంగా గుర్తించబడిన గ్యాస్ కాదు. అర్థమైందా? తుది అభిప్రాయం ఏంటంటే భారతీయ ఆవులలో ఆయుర్వేదిక్ సాంప్రదాయాల్లో గౌరవించబడుతున్న కొన్ని విషయాలలో శాస్త్రీయంగా నిరూపించాల్సిన అవసరం ఇంకా ఉంది. గోమూత్రం, పేడ ప్రయోజనాలను పరిశోధించే కొన్ని ప్రయోగాలు జరుగుతున్నా బంగారం తీసుకుంటారని కానీ, ఇందులో గ్యాస్ ఉందని కానీ, ఇటువంటి వాటి వల్ల ఆరోగ్యపరమైన మేళ్ళు ఉన్నాయనే దానికి ఏ శాస్త్రీయ ఆధారం లేదు అని చెప్తుంది. ఈ కరుణాకర్ గారికి ఇట్లాంటి చెత్తలో బోలెడు ఉన్నాయి. ముందు వీడిని వీడిని వీళ్ళ సమాజాన్ని కడుక్కోమను, వీళ్ళ సమాజాన్ని కడుక్కోమను. నువ్వు నిజంగా, నేను అదే అడుగుతున్నా, నువ్వు నిజంగా పాస్టర్ అయితే మనిషి జన్మ ఎత్తితే వీటి గురించి కరుణాకర్ నువ్వు ఎప్పుడైనా ప్రశ్నించావా? నువ్వు క్రైస్తవులు ప్రశ్నించడానికి వచ్చావా? ఓయ్, నీ ఇల్లు కడుక్కోను కదా, నువ్వు పక్కన వాళ్ళ ఇల్లు కడగాలి. ముందు నీ ఇంట్లో చూసుకోను కదా, నువ్వు బయటకు వచ్చి రావాలి. అసలు నీ దగ్గర ఉన్న కంపు ఎంతరా బాబు, కేజీలు కేజీలు అది పట్టదానంతా ఎన్నో రోజుకు కొన్ని వందలు పంపించమంటే పంపిస్తాను నేను. వీడు కడుక్కున్నాడా జాన్పాల్? ఒక్క రోజైనా ఒక్క రోజైనా ఒక బాబా ఆడపిల్లల్ని రేప్ చేసినప్పుడు కానీ, లేదా ఒక హిందూ సమాజంలో మూఢనమ్మకాల పేరు మీద జరిగిన దారుణాల విషయంలో కానీ, ఒక్క రోజు అంటే ఒక్క రోజు నువ్వు ఇప్పుడు ఏ వ్యక్తి పక్కన కూర్చొని పళ్ళికిలించి నవ్వుతున్నావో వాడు ఏదో నీతిమంతుడైనట్టు క్రైస్తవ సమాజంలో అంటే ఈడొక్క నీతిమంతుడట. క్రైస్తవ సమాజంలో ఈడొక్క నీతిమంతుడా? మరి నువ్వు నువ్వెందుకు కలేవు? నువ్వెందుకు అడగవాడిని? అడగవా? వాడు ఎప్పుడైనా వాళ్ళ సమాజంలో ఉన్న నీచాన్ని కడిగాడా? మరి వాడు నిన్ను పొగడడం ఏంటి? నువ్వు పళ్ళికిలించి నవ్వడం ఏంటి? మీ ఇద్దరికి ఏ సంబంధం లేదంటే ఎట్లా అంగీకరించమంటావు చెప్పు? వీడు అడగాలంటే ఎన్నున్నాయి మీకు బాగా తెలుసు. అనంతపురం ఆ ఏరియాలో మనకి ఒక ఊరు ఉంది. ఏ ఊరంటే అది నేను ఒక చెప్తాను. ఒక తండ్రి ఒక కాలేజీ ప్రిన్సిపల్. ఏంటి ఆ కాలేజీ ప్రిన్సిపల్ అయిన వ్యక్తి కూడా మదనపల్లి, క్షమించాలి, మదనపల్లిలో మదనపల్లి కదా రాశ, అంతే మదనపల్లి. మదనపల్లి ప్రాంతంలో ఒక ఇద్దరు తల్లిదండ్రులు, కాలేజీ లెక్చరర్, ప్రిన్సిపల్, మూఢనమ్మకాల మాయలో పడి ఇద్దరు బిడ్డలను చంపుకున్నారు. ఈ కరుణాకర్ గారు ఎప్పుడైనా బయటకు వచ్చి ఇది అన్యాయం, ఈ మూఢనమ్మకం, ఇలా చేయొద్దని చెప్పాడా? చెప్పాడా? మొన్న ఈ మధ్య ఒక తల్లి ఇదే మూఢనమ్మకాల పేరు మీద ఒక బిడ్డను చంపుకుంది. ఎప్పుడైనా బయటకు వచ్చి చెప్పాడా? ఇదే మతం పేరు మీద దారుణాతి దారుణ మూఢనమ్మకాలు, మూఢాచారాలు జరుగుతున్నాయి చెప్పాడా? మొన్న ఈ మధ్య ఆలయంలో ఒకడు గుడికొచ్చే ఒక కడుపుతో నిండిన అమ్మాయి మీద అత్యాచారం చేయబోయి చంపేశాడు. దాని మీద ఏ రోజైనా రెస్పాండ్ అయ్యాడా? ఒకడు గుడి పూజారే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకోమని వచ్చినందుకు ఆ అమ్మాయిని చంపి అక్కడే ఉన్న గొయ్యిలో పాతిపెట్టాడు. ఏ రోజైనా వీడు బయటకు వచ్చి ఇది తప్పు, ఇది అన్యాయం అని ప్రశ్నించాడా? పళ్ళు ఇకిలించి వాడు క్రైస్తవ సమాజాన్ని తిడుతుంటే నువ్వు పెద్ద పతితులాగా, పెద్ద నీతిమంతులాగా అక్కడ నిలబడి నవ్వుతావా? వీడికి రాజేష్ మహాసేన, జాన్ పాల్ తప్ప ఇంకెవడు మంచోడు కనపడలేదంటండి. మీరు చెప్పండి, ఇంకా అంతే, ఇంకెవరు లేరా? అరే దేవుడు అన్యాయస్తుడు కదా మరి. ఏ జాన్ పాల్, దేవుడు అన్యాయస్తుడు కదా, నువ్వు ఒక్కడవే నీతిమంతుడివి, రాజీ రాజేష్ మహాసేన నీతిమంతుడు. ఇక వంద శాతం క్రైస్తవులు అంతా చెడ్డోళ్ళు, మంచోళ్ళు కాదు, బుర్రలు లేవు వాళ్ళకి, బుర్రలో పేడుంది, పనికి మాలినోళ్ళు అనా. నువ్వు ఒక్కడే మంచోడి, బాగుందా నీకు? ఇది వాక్య విరుద్ధం కాదా? కడుపుకు అన్నమే కదా నువ్వు తింటుంది, నీకు బుర్ర ఉందా కొంచెమైనా? నా దగ్గరుంటే చంపలు వాయించేవాడిని నేను.